మాకు తెలిసిన వాళ్ళు ఒకరికి సర్జరీ జరిగితే డాక్టర్ గారు మిల్ మేకర్తో ఇలా చేసి పెట్టండి, త్వరగా కోలుకుంటారు అని చెప్పారట. వాళ్ళు అలాగే చేసి పెట్టడం ద్వారా ఆ పేషెంట్ త్వరగా కోలుకున్నారట. మిల్ మేకర్లో high protein, fibre, లో ఫ్యాట్ ఉంటుంది. సో పేషెంట్స్కి చాలా మంచిది. మా అమ్మగారికి ఈ మధ్యనే మోకాలు సర్జరీ చేయించాము. మా అమ్మగారికి కూడా డైలీ కొంచెం ఇది చేసి పెడుతున్నాం అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. కొంచెం మిల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళలో వేసి 2 మినిట్స్ తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. తర్వాత బాండట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బదులు జీలకర్ర పౌడర్ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అది ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లిపాయ కొద్దిగా, కరివేపాకు కూడా అందులో వేసేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మిల్ మేకర్ కూడా అందులో వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం బదులు కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ అయిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుంటే tasty tasty meal maker fry అయితే రెడీ అయిపోతుంది అనమాట. పేషెంట్లకి చాలా మంచిది. పేషెంట్లే కాదండి, మనం కూడా తినొచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అందరికీ షేర్ చేయండి, యూజ్ అవుతుంది.